రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మీనరాశికి రాహుకేతువులు ఎట్లా ఉన్నారో తెలుసుకుందాం. ఈ రాహుకేతువులు ఇంతకుముందు శనే వేధిస్తున్నాడు, రాహు పన్నెండింటికి వచ్చాడు. ఈ రాహు పన్నెండింటికి వచ్చేప్పటికల్లా చాలా కష్టమైనటువంటి టైము. ఎట్లాంటిదంటే ఆంజనేయ స్వామి సీత కోసం లంకకి వెళ్ళాడు. లంకకి వెళ్తే ప్రతివాడికి కోతిని చూస్తే హేళన, కోతిని గోల చేశారు. కోతి మామూలు కోతి కాదు, అడిగెళ్ళింది. మరి రావణాసురుడు కూర్చున్న సింహాసనం కంటే తోక పెద్ద చేసి ఇంకా పైన కూర్చుంది. సరే, నా రావణుడితో నువ్వు గెలవలేవంది. చివరి దిగినచ్చి, అరే పట్టుకొని రా కోతిని, దాని తోకకి గుడ్డ చుట్టండి, కిరసనాలు పోయి నిప్పంటించండి అన్నట. సరే, ఏమైంది? చేశారు, నిప్పంటించారు. అసలు కోతి మామూలుగా ఎగురుతుంది, ఎగిరే స్వభావం, నేల మీద నడవదు కోతి. ఈ గోడ నుంచి ఆ గోడ మీదకి, ఈ చెట్టు కొమ్మ నుంచి ఆ చెట్టు కొమ్మ మీదకి ఎగిరే అలవాటు ఉంది. ఈ కోతికి తోకకి ఎప్పుడైతే నిప్పంటించారో రావణాసురుడి భవనం మొత్తం తిరిగింది. ఈ గోడ నుంచి ఆ గోడ మీదకి ఎక్కింది, ఈ సింహాసనం నుంచి ఆ సింహాసనం, సింహాసనాలు మొత్తం తగలబడిపోయినాయి. అక్కడ కూర్చున్న రాజులు గుడ్డల నుండి తగలబడ్డాయి, వనాలు నాశనం అయిపోయినాయి. ఒక్క కోతిట దేశాన్ని వనాన్ని నాశనం చేసిందిట. ఇవాళ మీనరాశి పరిస్థితి అట్లా ఉంది. పట్టుకొని కోతకి కోతికి గుడ్డ చుట్టి కిరసనాలు పోసి నిప్పంటిస్తే కోతి చస్తుందని రావణాసురుడు అనుకున్నాడు. కోతి చావలా, రావణాసురుడు లంక నాశనం చేశాడు. లంక నాశనం చేసి నేను ఒట్టి కోతినే రా వచ్చింది, అసలు రాబోతున్నాడు, నీ బతుకేందో చూసుకోమని చెప్పిపోయినాడు. అందువల్ల అంత పరిస్థితిలో నీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. జాతకంలో ఏం చేయాలో తెలుసుకోవడం ఇంతకంటే అవసరం. దానికి తగిన దోషం పోయేటట్లుగా మీరు చేసుకోవడం చాలా మంచిది. ఎవరైతే అట్లా చేసుకుంటారో వాళ్ళకి ఎటువంటి సమస్య రాదు, ఎటువంటి దోషం రాదు. ఒకటే చెప్తున్నా, ఇది ఈ ముందు చెప్పబోయేది ప్రతి రాశిలో కూడా కలపండి. ఎందుకంటే ఎట్లా ఉంటుంది అంటే, అన్నం పెట్టారండి, అన్నంలోకి ఉప్పు వేసుకొని కలుపుకొని తినమంటే ఆ ఉప్పు తక్కువైనా ఇబ్బందే, ఎక్కువైనా ఇబ్బందే, సమానంగా కూడా ఉన్న ఇబ్బందే. అచ్చగా ఉప్పు కలుపుకొని అన్నం తింటావా? తినలేవు, మింగుడు పడదు. ఆ ఉప్పు కూరలో కానీ ప్రతి వస్తువులో కానీ సరిపడినంత ఉప్పు పడ్డప్పుడే అది రుచి. నేతితో చేసిన వస్తువైనా సరే తగినంత ఉప్పు కాకుండా ఉప్పు తక్కువ వేసినా పర్వాలేదు తినచ్చు. ఉప్పు శాంతం ఎక్కువ వేస్తే పది కిలోలు నెయ్యి పోసి చేసిన వస్తువు కూడా దిబ్బలో పారేయాల్సిందే. మరి ఈ మీనరాశి పరిస్థితి అట్టా ఉంది. అన్నీ ఉన్నాయి, ఏమీ లేవు, ఏమీ లేకుండా పోయింది. అట్లాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం కనపడుతుంది. మరి ఏమిటి ఆలోచన అంటే, ప్రతిదానికి కూడా మందు ఉందండి, రోగానికి మందు ఉంది. అయితే దాంతో పాటు ఏ యాంటీబయాటిక్ అని ఒకటి ఇస్తాడు. ఆ యాంటీబయాటిక్ వేస్తే ఆ రోగం తొందరగా తగ్గుతుంది. దీనికి కూడా ఒక యాంటీబయాటిక్ ఉంది. ఈ యాంటీబయాటిక్ ఎట్లాంటిదంటే, వీళ్ళు రాహుకేతువులు ఎట్లాంటి వాళ్ళంటే, సముద్రం మథనం చేస్తే అమృతం వచ్చింది. ఆ అమృతం ఒక కుండ నిండా పెట్టారు. అది తీసుకెళ్ళి ఒడ్డున పెట్టాల్సి వచ్చింది. దర్భల మధ్యలో పెట్టారు కుదురులాగా చేసి, దొర్లకుండా ఉండటానికి. దాని కింద ఒక తర పాము ఉంది. ఈ పాము ఏం చేసింది, ఈ సం అమృతం పొంగింది. మరి ఎప్పుడైతే అమృతం పొంగిందో, అట్టుపిండి ఉంది, ఈ నిండా నిండా పోస్తే తెల్లారి పొంగుతుంది. అట్లాగే అమృతం పొంగింది, ఆ దర్భల మీద పడ్డది. ఆ దర్భల్ని ఈ సర్పాలు నాకినాయి. ఈ పాము నాకితే నాలుక చీలికలు చీలికలుగా చీలికలుగా ఉంటుంది, దారం పోగుల్లాగా ఉంటుంది. కానీ ఆ అమృతాన్ని ఈ రాహుకేతువులే నాకినాయి. వాటికి అంత శక్తి వచ్చింది. రాహుకేతువులకి అంత శక్తి వచ్చింది. దర్భకి ఇంకా శక్తి వచ్చింది. సూర్యగ్రహణం చంద్రగ్రహణం పడితే కొన్ని వస్తువులు ఏవి పనికిరావు, పారేయాలి, నీళ్ళు కూడా పారబోయాలంటారు. అది దానివల్ల మైలపడుతుంది. మైలపడటం కాదు, ఎందుకంటే ఆపరేషన్ చేసినప్పుడు ఐసీలో పెడతారు, ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటారు. సూర్యకిరణాలు పడినప్పుడు ఆ నీళ్లు తాగితే ఇన్ఫెక్షన్ వచ్చి రోగాలు వస్తాయి. ఇప్పుడు ఇంగ్లీష్లో చెబితే ఇన్ఫెక్షన్, తెలుగులో అయితే మైలపడ్డాయి, మైల కలిసింది. మైలంటే బురదో పెంటో నీళ్ళు కలిస్తే అవి తాగకూడదు, అదేవిధంగా ఉంటుంది. కాబట్టి ఇన్ఫెక్షన్కి వచ్చింది రాహుకేతుల వల్ల. కాబట్టి ఈ ఇన్ఫెక్షన్ నుంచి తప్పించుకోవాలి. ఈ ఇన్ఫెక్షన్ నుంచి తప్పించుకోవాలి అంటే దానికి ఏం చేయాలి?
అందరికీ ఒకటే రకం కుదరదు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క తేడా ఉంటుంది. దాని ప్రకారం చూపించుకోండి, దానికి తగిన జాతకం చెప్పించుకోండి. ఆ జాతకం ద్వారా ఏమి చేస్తే మీరు బాగుపడతారో చెబుతాము. కానీ మీ జాతకం చెప్పే దాంట్లో కూడా కొంతమంది అసిస్టెంట్ని పెడతారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత అసలు వాళ్ళు మాట్లాడతారు. కానీ నేను అసలు వాడినే మాట్లాడతా. కొంతమంది అంటారు, ఏమండి జాతకం చెప్పాలంటే డబ్బులు కావాలా, ఒక్క మాట చెప్పొచ్చుగా, బాగుంటాను చెడిపోతాను. డాక్టరే చెప్పలేడు. హాస్పిటల్లో చేరిన తర్వాత మందులు వాడుతూ వారం రోజుల దాకా నేనేం చెప్పలేదయ్యా, వారం అయిపోయింది. ఏమండి అయిపోయిందిగా, ఇంకో వారం పాటు ఆగు, వీడు శాంతం బతుకుతాడని వాడు మాత్రం శాంతం చెప్పడు, చెప్పలేడు. జ్యోతిష్యంలో చెప్పచ్చు, అది చెప్పాలంటే ఎంతో కష్టపడాలి. డాక్టరు ఎంబీబీఎస్ చదవాలంటే ముప్పై సంవత్సరాల వయసు వచ్చేంతవరకు కష్టపడితే వాళ్ళు ఆపరేషన్లు చేస్తున్నారు. అట్లాంటి డాక్టర్లు ఎంతోమంది వస్తారు. వాళ్ళు కూడా ఆపరేషన్ చేసేటప్పుడు తన ఇష్టదైవానికి దండం పెట్టుకుంటారు. ప్రతిసారి ఒక్కోళ్ళు తిరుపతి పోతారు, ఒక్కోళ్ళు షిరిడి పోతాడు, దైవాన్ని నమ్ముతారు. అదే కాదండి, నాబోటి వాళ్ళ దగ్గరికి వస్తారు ఒక్కోళ్ళు. ప్రతిసారి వచ్చి తన జాతకం ఎట్టా ఉంది, వంద మందిని బతికించినా ఒకరిని చంపిన పాపం పోదు. చంపాలని చంపరు, వాడే మెడిసిన్లో పవర్ ఎక్కువ తక్కువ వచ్చి ఒక్కో మనిషి చచ్చిపోతాడు. దాని గురించి వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా? కావాలని మాత్రం చేయరు. మరి ఇట్లాంటి వాళ్ళని బతికించాలంటే డాక్టర్ వల్ల కష్టమే, మా బోటి వాళ్ళు కూడా వాళ్ళ కూడా కష్టమే. కాబట్టి ఒకటికి పదిసార్లు పరీక్ష చేసుకొని, ఒకటికి పది మందిని అడిగి జాగ్రత్త చేసుకొని మీ జాతకం చూపించుకొని బాగుండటం మంచిది. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని అర్థం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ రెండు రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తినే తినటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి, మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళరు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు. అదేమిటయా అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చెయ్యి మీద ఆ చెయ్యి, ఆ చెయ్యి మీద చెయ్యి వేసి నుదురు దేవుడి కా నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ అది చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం. ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటంలా, చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకరస్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు. ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఒక్కొక్క రాశికి రెండు మూడు గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాత జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, ఐదు కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి. వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే, నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మద్దతు చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెప్తా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మద్దతు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, పది కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ పది కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. పది కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.